ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో మరి మంచి జరుగుతున్న పనులు కానివ్వండి, మరి అక్కడ జరుగుతున్న సంక్షేమ పథకాలు కానివ్వండి, వీటన్ని చూసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అంటే మా జిల్లా అధ్యక్షులు కురసాల కన్నబాబు గారి ఆధ్వర్యంలో, మరి చలమలశెట్టి సునీల్ గారి ఆశీస్సులతోటి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి సపోర్ట్ తోటి ఈరోజు వైసీ వైసీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. జనసేన పార్టీలో బీసీలకు కానీ లేదంటే మహిళలకు కానీ విలువ లేదు అన్నది ఆల్రెడీ ప్రూవ్ అయిపోయింది. ఇచ్చిన టికెట్లు ఇరవై ఒకటి టికెట్లలోని ఎంతమంది బీసీలకు ఇచ్చారు, ఎంతమంది మహిళలకు ఇచ్చారు అనేది ఒకసారి చెక్ చేసుకుంటే మరి మహిళల యొక్క గుర్తింపు ఏంటనేది క్లియర్గా అర్థమవుతుంది. ఈరోజు జనసేన పార్టీలో మహిళలకి గుర్తింపు లేకుండా ఈరోజు రోడ్ల మీద డప్పులు కొట్టుకుని తిరిగే పరిస్థితులు ఈరోజు ఉన్నారంటే మరి వాళ్ళ పరిస్థితి ఎంత హీనంగా ఉందో అర్థమవుతుంది. ఈరోజు జన సైనికులు, యువత ఎంతో మంది మాకు ఉడుకు రక్తం కావాలి, ఉడుకు రక్తం కావాలని చెప్పి ఊగిపోతూ మాట్లాడే పవన్ కళ్యాణ్ గారు మరి ఉడుకు రక్తం అక్కర్లేకుండా ఇరవై ఒక్క సీట్లని కన్ఫర్మ్ చేశారు. నాయకులు వెళ్ళిపోండి, నాయకుల గుండెల్లో ఉంటారు అని చెప్పేసి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి పైగా మైకుల ముందు మాట్లాడడం మాత్రమే వచ్చు. కనీసం ఈ ఐదు సంవత్సరాల్లో నేను అది జనసేన అధినేతను కలిసింది గట్టిగా గంట సేపు మాత్రమే. తర్వాత ఎప్పుడు కూడా ఆయన కలవరు, ఇక్కడ లోకల్ ఇబ్బందులు కూడా చెప్పరు. ఇప్పుడు కొంతమంది తెలియక పాపం చాలా మంది జనసైనికులు మాట్లాడుతున్నారు, జన జనసేనలో ఉన్న వాళ్ళు చాలా మంచి కాపులట, మిగతా పార్టీలో ఉన్న వాళ్ళు కాదంట. అంటే వాళ్ళు డివైడ్ అండ్ రూల్ చేసేటువంటి విధానాన్ని జనసేన పార్టీ నేర్పించింది, వాళ్ళలో వాళ్ళు కొట్టుకుని చచ్చే విధానం నేర్పించింది. శెట్టి బలిజలకి గౌడలకి కూడా గొడవ పెట్టే ప్రయత్నం ఈ పవన్ కళ్యాణ్ గారు చేశారు. భీమవరం మీటింగ్ లో గౌడల కింద శెట్టి బలిజలు అందరూ కూడా యాడ్ అయ్యి గౌడాస్ కింద పేరు మార్పు చేస్తామని చెప్పడం జరిగింది. అంటే కులాలు ప్రతి కులాల్లోనూ డిస్టర్బెన్స్ కలగజేస్తున్నారు, కేవలం వ్యక్తిగత కక్షలకి దా పాల్పడుతున్నారు. ఇదివరకు రాజకీయాలు చాలా స్నేహ స్నేహపూరితంగా ఉండేవి. ఎక్కడైనా అసెంబ్లీలో ఇబ్బంది ఒక మాట అనుకున్నా బయటకు వచ్చి స్నేహపూరితంగా ఉండే వాతావరణం కనిపించేది. ఈ రోజు ఎలా కనిపిస్తుంది? వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని రాయితో కొట్టారని చెప్పేసి చాలా హేళనగా మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు అనలేదా అండి, నన్ను చేతుల్ని బ్లేడ్తో కోసేస్తున్నారని చెప్పి అనలేదా అండి? ఆయన ఏ సింపతి పొందడం కోసం అంటున్నారు? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఒక్కళ్ళ మీద ఒక టార్గెట్ చేసే ముందు మన పరిస్థితి ఏంటనేది ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి.